B.R.R Local News కి స్వాగతం. కామాక్షి తాయి సేవలో ఎమ్మెల్యే ప్రశాంతమ్మ. ఎమ్మెల్యే హోదాలో తొలిసారిగా విచ్చేసిన శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ఘన స్వాగతం పలికిన ఆలయ అర్చకులు. జొన్నవాడ శ్రీ కామాక్షి తాయి అమ్మవారి సేవలో శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు తరించారు. కోవూరు శాసనసభ్యురాలిగా అఖండ విజయం సాధించిన శ్రీమతి ప్రశాంతి రెడ్డి గారు జొన్నవాడ కామాక్షి అమ్మవారి బ్రహ్మోత్సవాల ముగింపు సందర్భంగా అత్యంత వైభవంగా జరిగే అశ్వవాహన సేవలో పాల్గొన్నారు. జొన్నవాడ చేరుకున్న ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారికి దేవాదాయ శాఖ అధికారులు మరియు అర్చకులు సాదరంగా స్వాగతం పలికారు. ఆలయ మర్యాదలతో గర్భగుడిలోకి తీసుకెళ్లి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారి పట్టు వస్త్రాలతో సత్కరించారు. అనంతరం జరిగిన ఏకాంత సేవలో పాల్గొన్న ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారికి ఆలయ అర్చకులు అమ్మవారి తీర్థ ప్రసాదాలు మరియు నైవేద్యాలతో అందజేశారు. ఈ సందర్భంగా కోవూరు నియోజకవర్గంతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు మరియు స్థానిక టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
కోవూరు నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదంతో వాళ్ళ ఆడపడుచుగా నన్ను ఆశీర్వదించారు. వాళ్ళ ఆశీర్వాదంతో, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా గెలిచి మొట్టమొదటగా ఈరోజు జొన్నవాడ కామాక్షమ్మని దర్శించుకోవడం జరిగింది. ఆమె ఆశీస్సుల కోసం, అదేవిధంగా ప్రజలందరూ చల్లగా ఉండాలని అమ్మవారిని వేడుకోవడం జరిగింది.
Yeah.